మనకి మహిమ కలుగునాక. అందరూ బాగున్నారా? ఈరోజు అందించబడుతున్న దేవుని వాక్యపు అనుదిన సందేశం ఏంటంటే, యవనులు ఎలాగ ముందుకు వెళ్ళాలి. బైబిల్ గ్రంథంలో 119వ కీర్తన 9వ వచనంలో దేవుని వాక్యం లాగా రాయబడింది. యవనులు దేని చేత తమ నడతను శుద్ధిపరచుకుందురు? నీ వాక్యమును బట్టి దాన్ని జాగ్రత్తగా చూచుకున్న చేతనే కదా. యవన బిడ్డలు దేని చేత తమ నడతను శుద్ధీకరించుకుంటారు? దేవుడిచ్చిన వాక్యాన్ని బట్టి, దాన్ని జాగ్రత్తగా చూసుకుంటూ బట్టి. చూడండి, రేయి వేకువజామున ఉదయకాల వేళలో యవన బిడ్డలు వాక్యం చదవండి. బైబిల్లో షడ్రక్, మేషాకు, అబేద్నెగోలు, దానియేలు ఎవరు? యవన బిడ్డలే. దావీదు ఎప్పుడు దేవుళ్ళలోకి వచ్చాడు? యవన కాలంలోనే. సమూయేలు గారు ఎప్పుడు? తన యవన కాలంలో తన తల్లి ఆ షిలోహులో ఉన్న దేవుని ఆలయంలోకి సమూయేలుని పెంచడానికి విడిచిపెట్టింది. యవన కాలంలో మోషే రక్షించబడ్డాడు. ఏ రీతిగా యవ్వన ప్రాయం బైబిల్లో చాలా అద్భుతమైన దేవుని ప్రేమను పొందేటువంటి కాలం అది. యవనస్తులు దేని చేత తమ నడతను శుద్ధీకరించుకుంటారు? దేవుని వాక్యాన్ని బట్టి, దాన్ని జాగ్రత్తగా చూసుకున్న చేతనే, దాన్ని జాగ్రత్తగా చూసుకున్న చేతనే. దేవుని వాక్యం వినటం వలన విశ్వాసం పెరుగుతుంది. దేవుని వాక్యాన్ని మనం కలిగి ముందుకెళ్ళటం ద్వారా ఆత్మీయ అభివృద్ధి కలుగుతుంది. దేవుని వాక్యాన్ని మనం తెలుసుకోవటం వల్ల మనలో ఉన్న చీకటంతా వెళ్ళిపోతుంది. అందుకనే దానియేలు సింహాల బోన్లో వేయబడినప్పుడు దానియేలు గ్రంథం ఆరాధ్యంలో మనం ఆ గుహ దగ్గరికి రాజు దుఃఖస్వరం వెళ్తాడు. ఒకే మాట అడుగుతాడు, జీవంగల దేవుని సేవకుడైన దానియేలు, నీవు నిత్యము సేవిస్తున్న నీ దేవుడు నిన్ను రక్షింపగలిగినా? దానియేలు ఒక్క మాట అంటాడు, రాజు చిరకాలము జీవించునుగాక, నేను నా దేవుని దృష్టికి నిర్దోషిగా కనబడుతున్న గనక ఆయన తన దూతను పంపించి సింహములు నాకు ఏ హాని చేయకుండా తోడించారు. చూడండి, యవన ప్రాయంలో దేవుని తెలుసుకున్నాడు దానియేలు. ఎంత గొప్ప సాక్షి అయ్యాడు. దేశం కాని పరదేశంలో, దేశం కాని పరాయి దేశంలో రాజుకు అత్యంత సన్నిహితుడిగా మారిపోయాడు, ప్రధానమంత్రిగా ఉన్నాడు. ఎంత గొప్ప జీవితాన్ని దేవుడిచ్చారు. చూడండి, యవ్వన కాలంలోనే నిజంగా దేవుని కాడిని మోయుట సులువు. ఎంత గొప్పది దేవుని ప్రేమ, ఎంత గొప్పది యవ్వన కాల జీవితంలో. నేను కూడా చాలా యవ్వన కాలంలోనే 17 సంవత్సరాలు 18 సంవత్సరాల మధ్యలో నేను రక్షించబడ్డాను. ఈరోజు ఇన్ని సంవత్సరాలు ఆయన ప్రేమలో ముందుకు వెళ్తున్నానంటే నా యవ్వన బలం అంతా కూడా ప్రభు ప్రేమకి అప్పగించబడి దేవుని కృపను నేను, దేవుని ధారాళమైనటువంటి దేవుని ప్రేమ నేను పొందుకున్నాను. యవన బిడ్డలారా, దేని చేత తమ నడతను శుద్ధీకరించుకుంటారు? లోకాశలకు అప్పగిస్తే లోకాశలు తేలిపోతాం. యూట్యూబ్లకు అప్పగించుకొని ఫేస్బుక్లకి అనవసరమైన వీడియోస్కి అడిక్ట్ అయిపోతే దానికి అడిక్ట్ అయిపోతాం. లోకాశల్లో కూరుకుపోయామా దాంట్లో అడిక్ట్ అయిపోతాం. దేవుని ప్రేమ చేత అప్పగించబడ్డామా దేవుని చేత నడిపించబడతాం. ఎందరూ దేవుని ఆత్మచేత నడిపించబడుదురో వాళ్ళందరూ దేవుని కుమారులు అనబడదురు, దేవుని కుమారులు అనబడతారు. అందుకని దేవుని చేత మనం అప్పగించబడి ఆ మోషే ఎలా ఉన్నాడు? ఆ షడ్రక్ మేషక్ అబేద్నెగోలు చూసారా? అగ్నిగుండంలో వేయబడినప్పటికి ఎవరు బిడ్డలాళ్ళు రాజుపళ్ళ, మేము మండుచున్న అగ్నిగుండంలో నుంచి దేవుడు మమ్మల్ని తప్పించకపోయినా సరే రాజా మేము మటుకి ఆ నోరు లేని బొమ్మకి మొక్కం. తమ నడతను దేవుని వాక్యం చేత శుద్ధీకరించుకున్నారు. వాళ్ళు దేశానికి సాక్షులుగా ఉన్నారు. వీరి దేవుడే దేవుడు, వీరి దేవుడే పూజార్హుడని ఆ దేశపు రాజు చేత సాక్ష్యం పొంది ఆ దేశాన్ని మొత్తానికి జీవోచారి చేయబడింది. ఎందుకు తెలుసా? షడ్రక్ మేషక్ అబేద్నెగోల దేవుడే దేవుడు, ఈ దేవుడే పూజార్హుడు అనేటువంటి సాక్ష్యం నీ ద్వారా నా ద్వారా యవన ప్రజలారా మీ ద్వారా దేవుడు ఈ దేవుడు ఈ యవన బిడ్డల దేవుడే దేవుడే నన్ను అనిపించుకోలేరా? మనకి దేవుడు ఏలియా మన వంటి స్వభావం కలిగిన వాడు కాదా అని వాక్యం సెలవిస్తుంది కదా. మనలో ఆ రోషం ఉండదా? ఆ ధైర్యం ఉండదా? ఆ ప్రేమ ఉండదా? దేవుని కోసం సజీవమైన సాక్షులుగా మనం నిలబడదాం. ఆ గొప్ప దేవుడు మన పితరుల కాలంలో నివాసం చేసిన దేవుడు ఇప్పుడు మనందరి కోసం వచ్చి నరరూపిగా వచ్చి మరణం పొందినంతగా, అనగా సిలువ మరణం పొందినంతగా, మరణకాలం యవ్వన కాలంలోనే తన మరణాన్ని యవ్వన రక్తాన్ని మన ప్రతి పాపాల కోసం కడిగి మనల్ని పవిత్రపరిచి నీతిమంతుల జాబితాలోకి మనం చేర్చిన ఆ దేవుడి దేదీప్యమానమైనటువంటి కృపకు మనల్ని మనం అప్పగించుకుందాం. మళ్ళా నమ్మకమైన మంచి యవ్వన బిడ్డని దేవుడి చేత అనిపించుకొని దేవుని రాజ్య విస్తరణలో ఒక నమ్మకమైన సాక్ష్యం మనం ముందుకు వెళదాం. ప్రార్థన చేసుకుందాం. ప్రభువానికి స్తోత్రాలు, వందనాలు. యవ్వన బిడ్డలు దేని చేత తమ నడతను శుద్ధీకరించుకుంటారు. నీవు ఇచ్చిన వాక్యాన్ని బట్టే కదా, దాన్ని జాగ్రత్తగా పరిశీలన చేసుకుంటూ బట్టే కదా ప్రభా, యవ్వన బిడ్డలందరి జీవితాల్లో నీ వాక్యానికి స్థానం, నీ నామానికి స్థానం, నీతో గడిపే జీవితానికి స్థానం ఇచ్చి దీవించి ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఆమేన్. God bless all.